బుధవారం ఉదయం అంతా మొగిలమ్మ వంక అటవీ ప్రాంతంలో తిష్ట వేసి ఉన్న గజరాజుల గుంపు సాయంత్రం అయ్యేసరికి రెండు గుంపులుగా విడిపోయి పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై దాడులు కొనసాగించాయి. గుంపులుగా విడిపోయిన ఈ ఏనుగులు పాతపేట, చెల్లావారిపల్లి మీదుగా వెంకటదాసరిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పలు పంట పొలాలపై తమ దాడులను కొనసాగించాయి. దీంతో తీవ్రంగా నష్టపోవడం రైతుల వంతయ్యింది. అవి తిరిగి మళ్లీ గురువారం వేకువజామయ్యేసరికి పశ్చిమాన ఉన్న అటవీ ప్రాంతంలోని పరిసర ప్రాంతాల్లోనే తిష్ట వేసినట్లు స్థానికుల సమాచారం. అవి తిరిగి మళ్లీ గురువారం సాయంత్రం అయ్యేసరికి ఎటువైపు వెళ్లి పంట పొలాలపై దాడులు చేస్తాయో అన్న అన్న సందేహం రైతుల్లో నెలకొని ఉంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నా అవి పంట పొలాలపై తమ దాడులను కొనసాగిస్తూనే ఉన్నాయని, దీంతో తీవ్రంగా కష్ట నష్టాలు పాలవుతున్నామని స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. గతంలో అయితే రాష్ట్ర చీఫ్ అటవీ శాఖ అధికారి పులిచెర్ల మండలంలో పర్యటించి ఏనుగులను ఎలాగైనా దూర ప్రాంతాలైన ననియాల అటవీ ప్రాంతానికి తరిమేందుకు కుంకి ఏనుగుల సహకారం తీసుకుంటున్నామని
అప్పుడు స్థానిక రైతులకు తెలియజేశారు. ఈ కుంకి ఏనుగుల ప్రక్రియ ఆలస్యం అవుతుండటంతో గజరాజుల దాడులు పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై రోజు కొనసాగుతూనే ఉన్నాయి.
ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేలా కృషి చేయాలని వారు కోరుకుంటున్నారు. గురువారం సాయంత్రం ఆహార వేటకు బయలుదేరనున్న ఏనుగుల గుంపు ఏ పంట పొలాలపై దాడులు చేసి ఏ రైతులకు కష్ట నష్టాలు పాలు చేస్తాయో ఆ దేవుడికే ఎరక. పొలాల కాడ రాత్రి వేళల్లో సంచరించే రైతులారా జాగ్రత్తగా ఉండండి. పంట పోతే ఈ సంవత్సరం కాకపోతే మరో సంవత్సరం, కానీ ప్రాణం పోతే తిరిగి రాదు. తస్మాత్ జాగ్రత్త.